Teja అఫీషియల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి వంట రూమ్లో ఉంది అని అనుకుంటున్నారా? మీకే తెలుస్తుందండి ముందు ముందు నేను వంట రూమ్లో ఎందుకున్నాను. ముందైతే నేను ఇలా జుట్టు అయితే వేసుకున్నాను. నాకు ఈ జుట్టు అంటే చాలా ఇష్టము. ఇలా వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఇప్పుడైతే మనము ఈ వంట రూమ్లో ఏం చేయాలో చూద్దాం.
అయితే ఇలా ఆయిల్ వేడి చేసుకోవాలి.
నేనైతే ఆయిల్ పోసుకున్నాను.
వేడి చేసుకొని ఇలా పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుందాము.
ఒక కంచుట్లో పోసుకొని ఒక 3 పచ్చిమిర్చి అయితే వేడి చేశాను.
ఇలానే ఉండాలి పచ్చిమిర్చి.
వేడిగా నేనైతే వేస్తున్నాను.
వాటిని తొక్క అంటే తొడిమ ఏం తీయకూడదు, ఇలానే వేయించేసుకోవాలి.
వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని తొడిమలు తీయకుండానే వేయాలి. అప్పుడైతే మనకు పట్టుకొని తినవచ్చు.
ఇప్పుడు ఇందులోనైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఇప్పుడైతే మనం ఇందులో సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు కారం అనేది ఎక్కువ రాదు.
ఇప్పుడు మనము పాపడాలు వేయించుకుందాం.
ఇప్పుడు నేను పాపడాలు అయితే వేస్తున్నాను. పాపడాలు వేసి వేయించాను. చూసారా, ఇలా వేయించుకోవాలి. మాడిపోతున్నాయి. మాడిపోకముందు వేయాలి. నేను కంచుడు బాగా వేడెక్కినట్టుంది, అందుకే మాడాయి. ఇక చూసారా, కొన్ని కొన్ని ఏరుకొని అయితే ఇందులో వేసుకున్నాను. ఇప్పుడైతే 3 మిర్చీలు, పాపడాలు అండ్ పచ్చడి అన్నం పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను టమాటా పచ్చడి వేసుకుంటున్నాను. ఇదైతే ఆంధ్ర పచ్చడి. ఆంధ్ర అంటే రాయలసీమ పచ్చడి. మా చెల్లె వాళ్ళ అత్తమ్మ పెట్టిన పచ్చడి అక్కడ నుండి వచ్చింది తెలంగాణకి, తీసుకొచ్చారు. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఇదివరకు తిన్నాను అనుకోండి, కానీ ఈ విధంగా ఎప్పుడు తినలేదు. ఇలా బాగా మిక్స్ చేయాలి మంచిగా మొత్తం అంతా. ఏంటంటే టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి, ఇది టమాటా నిల్వ పచ్చడి వేసుకోవాలి. వేసుకొని అయితే బాగా మిక్స్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మరి మా అత్తమ్మ పచ్చడి అంటే ఏమనుకున్నారో అంత బాగుంటుంది ఈ పచ్చడి. మా చెల్లె వాళ్ళ అత్తమ్మ పచ్చడి. ఇలా కలుపుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎంతసేపు మిక్స్ చేస్తుందా, ఇంకెప్పుడు తింటుందా అని అనుకుంటున్నారా? తినేస్తాను. ఇప్పుడైతే ఒక మిరపకాయ తీసుకుంటాను. ఫస్ట్ ఉట్టి తిన్న బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు ఈ విధంగానైతే నేను ట్రై చేస్తున్నాను. ఇప్పుడు నోట్లో ఒక ముద్ద పెట్టుకొని, వావ్, చూస్తేనే నోరు ఊరిపోతుంది నాకు.
ఇలా ఒక ముద్ద పెట్టుకొని ఇప్పుడు మిరపకాయను పెట్టుకొని తింటే ఉంటుంది అసలు ఎంత బాగుందో అసలు. కానీ మిరపకాయ కొంచెం కారం ఉంది, మీరు కారం లేని మిరపకాయని తీసుకోండి. ఇది కొంచెం అయితే కారం ఉంది, మండుతున్నట్టుంది, మండుతుంది కొంచెం. ఈ విధంగా పెట్టుకొని తినాలి అన్నంలో. ఏ కర్రీస్లోనైనా సరే, పప్పులోనైనా సరే, దేంట్లోనైనా సరే ఇలా మనం పెట్టుకొని తింటే, ఇలా పచ్చిమిర్చిని కాల్చిన మిర్చి, నూనెలో వేయించిన మిర్చి ఇలా పెట్టుకొని తింటే మీరు ఎప్పుడు ఇలానే తినాలనిపిస్తుంది మీకు. ఎప్పుడు ఇలానే చేసుకొని తింటే బాగుండు అసలు అని అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను పాపడాలు పెట్టుకొని తింటాను. పచ్చళ్ళు, పాపడాలు, వావ్, వారి కాంబినేషన్. పచ్చళ్ళు ఇలా కలుపుకొని ఇలా పాపడం కొరుకుతూ ఉంటే ఉంటుంది అసలు, ఆ టేస్టే వేరప్ప, అంత బాగుంది అసలు. ఇలా పచ్చడి అసలు తింటే మనకు కర్రీస్ కంటే ఎక్కువ మనం పచ్చడినే తింటుంటాం. పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్ట్ ఉంది పచ్చడి. వావ్, ఎంత బాగుందో అసలు, చూస్తేనే నోరూరిపోతుంది. ఇలా నేనైతే లంచ్ టైంలో ఇలా తిన్నాను. ముందే దోశలు తిన్నాను, అందుకే అన్నం కొంచెం తింటున్నాను. కొంచెం అంటుంది, బాగానే తింటుంది కదా అనుకుంటున్నారా? బాగానే మామూలుగా తింటున్నాను. ఈ విధంగా ఇంకోటి ఇలా పెట్టుకొని తింటూ ఉంటే అసలు టైమే తెలియట్లేదు, అంత బాగుంది టేస్ట్. మనం హోటల్లోకి వెళ్ళినప్పుడు, అటు ఇటు వెళ్ళినప్పుడు పచ్చళ్ళు పెడుతుంటారు కదా, అదే మన ఇంట్లో చేసిన పచ్చళ్ళు చాలా బాగుంటాయి, అంత టేస్టీగా ఉంటుంది. నాకు ఒక పాట గుర్తొస్తుంది. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఓహో నాకే ముందు ఈ పాట గుర్తొస్తుంది. అంత మంచి టేస్ట్ అసలు. మనము మటన్ చికెన్ చేసుకున్నా కానీ ఇలాంటి టేస్ట్ ఉండదు అసలు, అంత బాగుంది. మీకెందుకు ఆలస్యం, మీరు కూడా టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి చేసుకోండి, తినేయండి. ఎలా చేసుడు అనుకుంటున్నారా? నాకు కూడా తెలియదు ఎలా చేయడము.
ఇలా మొత్తం తినేయాలి. అయిపోతుంది మన అన్నం అయితే. మీరు ఈ ఛానల్లో వచ్చే టిప్స్ అన్నీ చూస్తున్నారా? చూడకుండా ఎప్పటి నుండి చూడండి. మంచి మంచి మీకు భోజనానికి సంబంధించిన ఐటమ్స్ అంటే మంచి అంటే ఏ కాంబినేషన్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను. ఈ కాంబినేషన్ అయితే బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం చూసారా, కంప్లీట్ చేసేసాను. కొంచెం కారం కారంగా ఉంది, అయినా సరే కంప్లీట్ చేసేసాను. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటాను. ఇది కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.